Welcome to double five T V news. Darsi నియోజకవర్గంలో అక్రమ మద్యం అమ్మకాలు నిరోధించుటలో భాగంగా దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తాళ్లూరు మండలంలోని బొద్దికూరపాడు గ్రామంలో చేసిన దాడులలో అక్రమంగా మద్యం విక్రయాలు చేస్తున్న వెంకటేశ్వర్లు అను వ్యక్తి వద్ద నుండి నూట ఎనభై ఎంఎల్ పరిమాణములు గల ఆఫీసర్స్ చాయిస్ ఎలిజెండ్ విస్కీ మద్యం సీసాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని అన్ని మద్యం షాపులు కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు నడపబడుచున్నవని, ఎలాంటి అవకతవకలు లేకుండా షాపుల నిర్వహణ జరుగుతుందని, గ్రామాల్లో అక్కడక్కడ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారనే సమాచారం ఉందని ఆయన అన్నారు. అక్రమ మద్యం అరికట్టడంలో భాగంగానే ఈరోజు బొద్దుకూరపాడు గ్రామంలో బెల్ట్ షాపుపై దాడి చేయడం జరిగింది. ఈ దాడుల్లో దర్శి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు మరియు హెడ్ కానిస్టేబుల్ కె ఏడుకొండలు మరియు కానిస్టేబుల్ షేక్ కాసిం పీరా, పి నాగరాజులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి. దర్శి ప్రొబేషనల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఐదు మండలాల్లో ఇరవై మూడు మద్యం షాపులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి షాపు కూడా ఉదయం పది గంటలకు ఓపెన్ చేసి రాత్రి పది గంటల వరకు వ్యాపారాలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి షాపులో కూడా మద్యం బాటిళ్ళు ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పి ధరలకే అమ్మడం జరుగుతూ ఉంది. అట్లాగే లూజ్ సేల్స్ కానీ ఇంకా వేరే ఇతర ఎలాంటి వైలేషన్లు కూడా షాపుల్లో అనేది జరగటం లేదు. పక్కగా రూల్ టు రూల్ వ్యాపారం జరగడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మాకున్న సమాచారం మేరకు కొన్ని కొన్ని గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు మేము మా సిబ్బందితో కలిసి ప్రతిరోజు దాడులు చేసి కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా తాళ్ళూరు మండలం బొద్దికూరపాడు అనే గ్రామంలో ఒక వ్యక్తి బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడనే సమాచారం మేరకు నేను మా సిబ్బందితో కలిసి వీళ్ళు దాడులు చేస్తే ఆ గ్రామానికి చెందిన వెంకటేశ్వరులు అనే ఒక వ్యక్తి ఒక పదిహేను క్వార్టర్ బాటిల్ మద్యం సీసాలు కలిగి ఉంటే అతన్ని మే కస్టడీలోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరైనా సరే ఎక్కడైనా అక్రమంగా ఈ బెల్ట్ షాపులు కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏం చేసినట్లయినా కూడా కఠినంగా శిక్షించబడుతుంది. అలాంటి వారు ఎట్లయినా ఉన్నట్లయితే మాకు సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.